హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని చేయబోతున్నాం. రొటీన్గా ట్రై చేసే బిర్యానీ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. ఇంకా అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. అర కేజీ చికెన్ని కొంచెం ఉప్పు వేసి నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ముందుగా అరబద్ద నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, ముప్పావు టీ స్పూన్ గరం మసాలా, వేయించిన జీలకర్రని పొడి చేసి అర టీ స్పూన్ వరకు వేసుకోవాలి. పావు కప్పు పెరుగు, ఇంకా అలాగే కొత్తిమీర ఇంకా పుదీనా తరుగుని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసి బాగా కలుపుకోవాలి. దీనిని 1 గంట వరకు మ్యారినేట్ అవ్వనివ్వాలి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే చేసుకుంటే మాత్రం అదిరిపోతుంది. టైం లేనట్లయితే అరగంట మ్యారినేట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి 3 కప్పుల బాస్మతి బియ్యాన్ని వేసి 2-3 సార్లు బాగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలోనే మనం రైస్ బాయిల్ చేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్దది తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ బిర్యానీ స్పైసెస్, 6-7 పచ్చిమిర్చి చీలికలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా తరుగును 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ముందే ఫ్రై చేసుకోకుండా ఉన్నట్లయితే మనం హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకుంటాం కదా, అప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసేయండి. మనం ఏ కప్తో అయితే బియ్యాన్ని నానబెట్టుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల నీటిని వేసుకోవాలి. అంటే మనం వేసుకున్న బియ్యానికి డబల్ అన్నమాట. 1:2 రేషియోలో వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఎసురు బాగా మరిగేంత వరకు లిడ్తో కవర్ చేసుకోవాలి. ఈలోపు మనం చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కాక గుప్పెడు ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నీళ్లు తెరలకాగుతున్నప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. లిడ్తో కవర్ చేసి 10 నిమిషాలు ఆగితే బియ్యం కూడా చక్కగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదండి, టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక 1 కప్పు నీటిని వేసి చికెన్ని ఉడకనివ్వాలి.
బిర్యానీ రైస్ ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఓసారి బాగా కలుపుకోవాలి. సిమ్లోనే 10 నిమిషాలు దమ్ అవ్వనివ్వాలి. 5 నిమిషాలు దమ్ అయ్యాక పైనుండి 2 టీ స్పూన్ల నెయ్యి వేసి సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బిర్యానీ రైస్ రెడీ అయిపోతుంది. చికెన్ కూడా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. రెస్టారెంట్ ఫీల్ రావడానికి బౌల్లోకి ఫ్రై చేసుకున్న చికెన్, బిర్యానీ రైస్ వేసి స్లైడ్గా ప్రెస్ చేసి బౌల్ పైన ఏదైనా ఒక ప్లేట్ని పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బోల్టా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే the best chicken fry piece biryani ready. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ సింపుల్ బిర్యానీ రెసిపీ మీకు గనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.